మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Chengicherla లో సేల్కి వచ్చింది. Hundred square yards, west ఫేస్లో ఉంటుంది. ఇది ఒక టూ బిహెచ్కే హౌస్. మనకి హౌస్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ఎయిటీన్ బై ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న హౌస్, టూ బిహెచ్కే. మనకి హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది. ఈజీగా కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ లోపల ఒక spacious hall and kitchen, two bedrooms with attach bathrooms. ఇది టోటల్గా హౌస్ ప్లాన్. సరౌండెడ్ కూడా అన్ని హౌజెసే ఉన్నాయండి. ఇళ్ళ మధ్యలోనే ఈ హౌస్ అనేది లొకేట్ అయి ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. దీనికి వెస్ట్ సైడ్ నుంచి వీధి పోటు వస్తుందండి. అందుకే మనకి మార్కెట్ రేట్ కంటే ఒక టెన్ ల్యాక్స్ వరకు తక్కువ రేట్కే వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్లో వస్తుందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.